నీ ఆలోచనలు మారితే, నీ అలవాట్లు మారితే, నీ స్వభావం మారితే, నీ హృదయం మారితే. మీరు ఇంత చక్కగా కూర్చొని ఇక్కడ వింటున్నారు, కానీ ఇక్కడ నుంచి పోగానే మీరు ఇలా ఉండరు. ఈడ ఉన్నంతసేపే ఇలా ఉంటారు. ఇక్కడ నుంచి మీరు ఇంటికి పోగానే మీకు కోపం వస్తుంది, మీకు ఏడుపు వస్తుంది, మీకు చిరాకు వస్తుంది, మీకు కొట్లాటకు బలం వస్తుంది, మీరు బూతులు తిట్టడానికి అలవాటు పడతారు, మీరు సినిమాలు చూడడానికి ఇష్టపడతారు కదా. అంటే మనం ఎలా బ్ర- ఏం మారుతున్నాయి? నువ్వు యా మందిరానికైనా వెళ్ళు, వెయ్యి మంది ఉన్న మందిరానికి వెళ్ళినా, ఆ పాస్టర్ ఎంత చీరి చీరి చెప్పినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, మనము రోజు రోజుకి భౌతికత్వములో నుంచి ఆత్మీయతలోనికి రావాలా. నువ్వు కోపం విడిచిపెట్టు, నువ్వు అసూయ విడిచిపెట్టు, ద్వేషం మానుకో, లేదంటే నువ్వు నరకానికే పోతావు.